Hello మామా, హలో బంగారు తల్లి, VenkiRao ఛానల్కి స్వాగతం. టాలీవుడ్ ప్రముఖ సింగర్ GeethaMadhuri రెండోసారి పండంటి బిడ్డకు జన్మనిచ్చిన సంగతి మీకు తెలిసిందా? ఈ వీడియోలో ఆమె గురించి, ఆమె కుటుంబం గురించి, ఆమె ప్రసవం గురించి మరింత తెలుసుకుందాం. GeethaMadhuri ఎవరు? GeethaMadhuri టాలీవుడ్లో ప్రముఖ సింగర్. ఎన్నో సూపర్ హిట్ పాటలు పాడింది. రంగ్ దే, బద్రీనాథ్, సరైనోడు వంటి చిత్రాల్లో ఆమె పాడిన పాటలు బాగా పాపులర్ అయ్యాయి. ఆమె కుటుంబం ఎలా ఉంటుంది? GeethaMadhuri టాలీవుడ్ నటుడు Nandu ను 2014లో వివాహం చేసుకుంది. 2019లో వీరికి ఒక పాప పుట్టింది. ఇప్పుడు రెండోసారి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆమె ప్రసవం ఎలా జరిగింది? GeethaMadhuri ఫిబ్రవరి 10న హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆమె, బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారు. టాలీవుడ్ ప్రముఖులు ఎలా స్పందించారు? గీతా మాధురికి మగబిడ్డ పుట్టిన విషయానికి తెలుసుకున్న టాలీవుడ్ ప్రముఖులు ఆమెకు, ఆమె కుటుంబానికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.